హాయ్ హలో ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియోతో నేను మీ ముందుకు వచ్చాను. అలాగే ఈ వీడియో మొత్తం చూడండి, పూర్తిగా చూస్తేనే మీకు డీటెయిల్డ్గా అర్థమవుతుందండి. ఒక బెస్ట్ ఇన్వెస్ట్మెంట్కి మంచి చాయిస్గా ఉన్నటువంటి కపిల్ బిజినెస్ పార్క్లో ఉన్నటువంటి ప్రాపర్టీని మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారండి. కపిల్ బిజినెస్ పార్క్ అంటే ఇది హైదరాబాద్ నోవాటెల్ లాగా అంతకు మించినటువంటి ఒక గొప్ప ప్రాజెక్ట్ని మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు. ఇది వచ్చేసి శంషాబాద్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరగా అలాగే హైదరాబాద్లో ఉంటుందండి. కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి చాలా దగ్గరలో ఉంటుంది కపిల్ బిజినెస్ పార్క్ అండి. ఇది వచ్చేసి దాదాపుగా పదకొండు ఎకరాల పైన కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారండి. పక్కా కమర్షియల్ ప్రాజెక్ట్ అండి. ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి ముప్పై ఆరు లక్షల నుంచి మొదలు చాలా హై కాస్ట్ వరకు ఉందండి. ఎంత పెట్టగలిగితే అంతవరకు. అయితే మనకి స్టార్టింగ్ ముప్పై ఆరు లక్షలకు గాను ముప్పై ఆరు వేలు రెంట్ వస్తుందండి. వచ్చేసి మనకి మంత్లీ ఇన్స్టాల్మెంటు ఫెసిలిటీ ఉందండి. మంత్లీగా ఇన్స్టాల్మెంట్లో పే చేసుకున్నటువంటి వారికి ఇది బెస్ట్ చాయిస్ అండి. ఎంప్లాయీస్కి ఇది మంచి అవకాశం అండి. ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ని ఆలోచన చేసి ప్లాన్ చేసే అటువంటి వారికి ఇది గొప్ప అవకాశం, సదావకాశం అనుకోవచ్చు. ముప్పై ఆరు వేల నుంచి మొదలండి. ఇలా కూడా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. ముప్పై ఆరు వేల నుంచి మొదలు మనకి అగ్రిమెంట్ ఇస్తారు. మనం ఎంతైతే తీసుకోవాలనుకుంటున్నామో నూట ఇరవై ఎస్ఎఫ్టీ నుంచి మొదలు నూట అరవై ఎస్ఎఫ్టీ ఈ విధంగా ఉంటుందండి. మనం ఎంతైతే తీసుకోవాలనుకుంటున్నామో అంతవరకు వారు మనకి అగ్రిమెంట్ రాసేస్తారు. అది ఎన్ని నెలలు ఏంటి అనేది కూడా మనకి వివరంగా చెప్తారండి. అలా ప్లాన్ చేసుకున్నటువంటి వారికి ఇది బెస్ట్ చాయిస్ అండి. లేదా వెంటనే అమౌంట్ కట్టేవారికి కూడా వెంటనే మీకు స్టార్ట్ అవుతుందండి రెంటల్ ఇన్కము. ఒక గొప్ప రెంటల్ అవకాశం అండి ఇది. బాగా రెంటల్లో ప్లాన్ చేసేటువంటి వారికి ఇది మంచి అవకాశం, సదావకాశం. గొప్ప ప్రాజెక్ట్ అండి, మంచి హై ప్రాజెక్టు. రిజిస్ట్రేషన్ తర్వాత మనకి నెలకి ముప్పై ఆరు వేల నుంచి రెంట్ మొదలవుతుందండి. దాదాపుగా ఇది మనకి నలభై సంవత్సరాల వరకు ఉంటుంది, ఆ పైన ఇంకా ఉంటుంది. రెంటల్ బేస్డ్ ఇన్కమ్కి ఇది మంచి ప్రాజెక్ట్ అండి. రీసెంట్గా అయితే ఈ విధంగా ఉందండి. లాస్ట్ సండే ఈ ప్రాజెక్ట్ వచ్చేసి ఇంకా మరింతగా స్పీడ్గా వర్క్ జరుగుతూ ఉంది. రాబోయే కాలంలో మరిన్ని వీడియోలు ఈ ప్రాపర్టీ గురించి చేస్తాము. అలాగే ఇలా ప్లాన్ చేసుకున్నటువంటి వారికి మంచి చాయిస్ అండి ఇది ఈ ప్రాజెక్టు. ఏరియా అండ్ డెవలప్మెంట్స్కి వచ్చేసరికి మెయిన్ రోడ్ ఫేస్ అండి. అలాగే ఎయిర్పోర్ట్కి వెరీ నియర్ అండి, ఒక టూ కేఎం దూరంలో మాత్రమే ఉంటుంది ఎయిర్పోర్ట్కి, రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి. సో మంచి హైలైట్గా ఉన్నటువంటి ప్రాజెక్ట్ని మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారు. మంచి హై రెంటల్ వచ్చేటువంటి ప్రాజెక్ట్ని మీరు ఈ వీడియోలో చూస్తూ ఉన్నారండి. రెంటల్ కోసం అలాగే ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ కోసం ఆలోచించేటువంటి వారికి ఇది బెస్ట్ చాయిస్ అండి. ఎంత పెడితే అంత అంత రెంటల్ రావడానికి అవకాశం ఉందండి.
కపిల్ బిజినెస్ పార్క్ మంచి రెంటల్ ఇన్కమ్ వచ్చేటువంటి ఐడియాతో ప్లాన్ చేసుకున్నటువంటి వారికి ఇది బెస్ట్ చాయిస్ అండి. ఈ ప్రాజెక్ట్ వచ్చేసి మంచి ప్రైమ్ లొకేషను, అలాగే మంచి ఇన్వెస్ట్మెంట్ మీ సొంతం అవుతుందండి. ఫ్యూచర్లో దశలో కూడా మీకు మంచి ఇన్కమ్ రావడానికి అవకాశం ఉన్నటువంటి మంచి ప్రాజెక్ట్ అండి. ఇలా ప్లాన్ చేసుకున్నటువంటి వారికి. And thank you very much. Please subscribe my channel Rao's Properties Guntur.